ఈరోజు వీడియోలో ఒకటే రోజు మనం పైన వరుస వేసుకొని వాటర్ పట్టి ఎలా పెట్టుకోవాలి, అలాగే మనకి సారో బొక్కలు పోసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి లీకేజ్ అవ్వకుండా, ఒక్క రోజులో మధ్యాహ్నం పదకొండు యాభై నుంచి కిందకల్లా ఎలా చేయగలిగాం, దాని గురించి ఇంట్రెస్టెడ్ టాపిక్ అనమాట. వీడియో లాస్ట్ వరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా వర్క్ ఏంటంటే, ఈ ఉంది కదా ఈ పట్ట, ఇవన్నీ ఇటు సైడ్ సారు మొత్తం తీసేయాల్సి ఉంటుంది అనమాట. పై టాప్ వేసి దీనికైతే పట్టి అయితే పెట్టాలి. ఈ పట్టి అయితే పెట్టి సార్వ అయితే మొత్తం అయితే తీసేయాలన్నమాట. తీసి యువతల సైడ్ అయితే వేసుకోవాలి. ఈరోజు ఎలా వేసుకుంటాం ఏంటనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ ఏరియాలో వేయాలన్నమాట సార్వా. ఈ సార్వా అనేది వేయాలన్నమాట. ఈ సార్వా అనేది ఎలా వేసుకుంటాం ఏంటనేది మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేస్తే రికమెండ్ అవుద్ది, వాళ్ళు తెలుసుకుంటారు, మన ఛానల్ సపోర్ట్ చేస్తారు. ఇంకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్ ఎనేబుల్ చేసుకోవట్లేదు. దాని ద్వారా నేను వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే రావట్లేదు. అదొకటి ఆన్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. స్టార్ట్ చేద్దాం వర్క్ని.
ఇదిగోండి ఫ్రెండ్స్, కిందకైతే వచ్చాం అనమాట. మనకి ఇది రెండు ఫ్లోర్లు, పైన వచ్చి మనకి ట్యాంక్కి అలాగే మెటల్ టవర్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే మనం పట్టీలు పెట్టుకుని మొత్తం ఊడ తీసుకొని అయితే రావాల్సి ఉంటుంది. ఇదే సార్వ ఇప్పదీసి మళ్ళీ పక్కన వేయాల్సి ఉంటుంది, వెనక పక్క అనమాట. ఇందాక చెప్పినట్టు ఇది దాదాపు మూడు రోజుల వర్క్ అయితే నేను చూపిస్తాను ఈ వీడియోలో, and step by step last వరకు చూడండి.
ఈ పట్టని వీటిని ఇప్పుకుందాం. ఇగోండి, కట్టలన్నీ ఇప్పేసుకోవాలి. అప్పుడు వర్షం అని పెట్టుకున్నాం, ఇప్పుడు వర్షం లేదు కదా, అన్నీ ఇప్పేసేసుకుందాం.
మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, వర్షంలో పడతా ఉంటే మేము ఎలా కష్టపడి పనిచేసామని. దానికి అలా అది అప్పుడు కట్టామన్నమాట ఈ పట్లు. కింద అయితే బండ్లు ఆ రోజు నేను రాలేదు, ఫినిషింగ్ అయితే చేసేసారు. ఇది నెక్స్ట్ ఈ సారవ అయితే ఇప్పుకోవాలన్నమాట. ఈ పట్లన్నీ ఇప్పేసుకుంటున్నాం. ఈ నెక్స్ట్ టైం అవతల వెనక పక్క కూడా కట్టాల్సి ఉంటుంది. ఇదిగోండి పైన అయితే మనం పట్ట అయితే ఇప్పేసేసాం, కిందకైతే వచ్చామన్నమాట. కాస్త ఇసుక కావాలి వాటర్ పట్టీలు అవి పెట్టడానికి, మెత్తటి ఇసుక కాబట్టి. అందుకని ఇది చూసారా మీరు, ఒకటేసారి పెయింట్ కూడా వేస్తున్నారు. మేము అటు దిగాం లేదో వర్కర్స్ పెయింటర్స్ అయితే వచ్చారు. మామూలుగా ఉండదు మన వాళ్ళతోటే. చూసారా ఎలా ఉందో. కిందకైతే వాళ్ళు పెయింట్ వేస్తున్నారు, పైన అయితే మేము పని చేయాలి. అసలుకి ఎట్టుంటుంది అంటే అట్టుంటుంది, వాళ్ళు కూడా తగ్గట్లేదు. ఇంకా మేము చేయకపోతే మేము ఈరోజు ఊడదీసి అవతల అయితే వేయలేం. ఇది కూడా నేనైతే మెటల్ టవర్ దగ్గరికి అయితే వచ్చానమాట. ఇది మెటల్ డోమ్ పైది. నేను సింగిల్ తడికి వేసుకున్న వేసుకోవాలి డబుల్ తడికి. పెయింట్ చూసారు నా షర్ట్కి ఎట్లా అయిపోయిందో. ఏం చేస్తాం, దగ్గరికి వచ్చి పట్టుకుంటే ఇది ఇలా అయిపోతూ ఉంది. ఇప్పుడే వేశారు కాబట్టి. ఇంకా అవతల ఇదిగోండి వేస్తూ ఉన్నారు. పైన చూస్తే బేల్దారు పని చేస్తున్నాడు, కనిపిస్తుందా మీకు? అట్లా ఉంటుంది. ఇదిగోండి పైన దీని పైన వచ్చి మనం ఇలా వరుస అయితే కట్టుకోవాలన్నమాట. వరుస కాస్త దగ్గరకున్న ఇబ్బంది లేదు, ఎందుకంటే మనం ప్లాస్టింగ్ చేసి వెంటనే పట్టి పెట్టాల్సి ఉంటుంది. తూకం వేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మూల అయితే మందం అయితే పడింది బాగా, అందుకని ముద్దలు కనిపించేసేసాను నేను.
ఈ ముద్దలు కనిపించి ఇది అడుగు పిల్లర్ అనమాట, అందుకని నాట్ అయితే వస్తుంది అనమాట. దానికి దీనికి మనం ఆ పిల్లర్ కూడా ప్లాస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లాస్టింగ్ చేసుకొని పట్టి అయితే కింద నుంచి జెడ్ టైప్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అటు సైడ్ కూడా సేమ్ ప్రాసెస్. ఎందుకంటే వాటర్ పట్టి అయితే నేను కొట్టి నేను ఫినిషింగ్ అయితే చేస్తాను, దానికి స్పాంజ్ చేసి వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ క్లియర్గా నేను మీకు చూపించాలంటే నేను ఈ కెమెరాతో, నా దగ్గర ఫోన్ ఉంది, దీంతో చూపించలేకపోతున్నాను. నా దగ్గర ఏమైనా గో గోప్రోలు లాంటి అలాంటి యాక్షన్ కెమెరాస్ ఉంటే మీకు క్లియర్గా చూపించగలుగుతాను, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే పైన అయితే టాప్ అయితే వేసాను. ఈ సైడు నేను మొత్తం ప్లాస్టింగ్ అయితే కొట్టి దీనికి కూడా దీనిలా ఫినిషింగ్ చేశాను. నేను రెండు ఒకటేసారి కట్ చేద్దామనే ఉద్దేశంతో దాన్ని కూడా చేసేదాకా అయితే ఆపాను. ఇంకపోతే మనకి యథాలం కర్ర పెట్టి కర్ర మందం అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది, కింద స్పాంజ్ అయితే వేసుకోవాలి. ఇంకపోతే ఈ కుతికిలో చూసారా ఎలా ఉందో, దీంట్లో ఉంది మనం మెత్త పడుతుంది, మళ్ళీ పెద్ద తాపులో అయితే పట్టవు అనమాట. దాన్ని అయితే పెట్టి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది, అప్పుడైతే నీట్గా ఉంటుంది. ఈ మందం మనం హాఫ్ ఇంచ్ మందం అయితే పెట్టుకుంటాం, కొన్ని దగ్గరలో ముక్కాలు ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మనం కర్ర వెడల్పు బద్ద కర్ర మాత్రం వెడల్పు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారా ఈ బేల్దారిది కొడుతున్నాడు కదా, ఇలా కర్ర పైన పెట్టుకుని కింద మందం పెట్టుకుని సున్నం జిగురుగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఆ జిగురుగా కలుపుకుంది కొట్టి పైన తడిపొడి సున్నం కొట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం మాల వేసుకొని దాన్ని తోముకోవాలి. ఆ తర్వాత పైన కింద స్పాంజ్ చేసుకున్న తర్వాత సైడ్ కర్ర పెట్టి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక జెడ్ టైప్ అయితే వచ్చింది. ఇంకోటి ఆ పక్కన కూడా మన వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి కూడా అది కూడా జెడ్ టైప్ అయితే వచ్చిందనమాట. మీరు చూపిస్తాను మీకు, చూడండి, అది కూడా జెడ్ టైప్ అయితే వచ్చింది. ఇప్పుడు మాకు ఇక్కడ వరకు అయితే పట్టీలు పెట్టడం అయిపోయింది. ఇంకపోతే ఇలాంటి మనకి పైప్ లైన్స్ ఉంటాయి కదా, ఈ ప్యాక్ చేయాల్సి ఉంటుంది, సారో బొక్కలు ఇవన్నీ అనమాట. వీటిని అయితే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇటు సైడ్ అయితే పట్టం నేను దీన్ని అయితే ఊడదీసాను, నేను కింద అయితే వేసేసాను బ్లాక్ కలర్ది. ఇంకా పోతే మనకి ఇవన్నీ ఇప్పుకోవాలి. అటు దండలు అంటారు, మేము దండలు అంటాం, దండుకోయలు అంటారు అనమాట. వీటిని ఇప్పుకోవాలి మేము. ఇప్పుకుంటా ఈ పట్టలు ఇప్పుకోవాలి ఫస్ట్. పట్టలు ఇప్పుకుంటా ఇవన్నీ ఇప్పుకుంటా పోవాలి. మధ్య మధ్యలో సారో హో హోల్స్ ఉంటాయి, అడ్డకొయ్యలు వేసినాయి, అవి అయితే నీట్గా అయితే చేయాల్సి ఉంటుంది. ఇక పట్టలు అయితే కిందకి వదిలేసాము ఇప్పేసి. ఇప్పటికే మధ్యాహ్నం అయిపో వస్తుంది, మాకేం అర్థం కావట్లేదు అవతల ఎప్పటికి వేయాలి ఏందని. ఇదిగోండి ఈ మొత్తం అడ్డకొయ్యలు కట్టలు అయితే ఇప్పేసుకున్నాను సెంటర్లోది. ఇదిగో దండ అయితే అయిపోసాం అనమాట. ఈ బార్లు ఇరవై అడుగుల బార్లు చాలా అయితే బరువుగా ఉంటాయి. మీరు ఏమైనా సారం మీద పనిచేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఇది ఒక ఇరవై అడుగులు అట సుమారు హైట్ అయితే ఉంటుంది, ఇంకా హైట్ నుంచి కూడా పనిచేయాల్సి ఉంటుంది బేల్దార్ వర్కర్సు. అందుకని మీరు జాగ్రత్త, ఎందుకంటే మనల్ని నమ్ముకొని చాలామంది అయితే ఉంటారు. వర్క్ ఎప్పుడు జాగ్రత్తగా అయితే చేయండి. మధ్యాహ్నం టైం అయిపోయింది, ఇది మధ్యాహ్నం నుంచి వర్క్ అనమాట. మేము అన్నం టైం భోజనం అయిపోయింది, దిగేసాం. మళ్ళీ భోజనం తినేసి మళ్ళీ పనిలోకి అయితే ఎక్కాం. బారు నిలువులు కూడా తీసేసాము. ఇది ఎల్లో కలర్ పట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఫస్ట్ ఫ్లోర్ అయితే అయిపోయింది, ఇది కింద ఫ్లోర్ అనమాట, మనకి గ్రౌండ్ ఫ్లోరు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూసారా ఆయన చెక్క ఆడుకుంటున్నాయి కుక్క పిల్లలు. అప్పుడప్పుడు అనిపిస్తుంది కుక్కలే ఎంత ప్రశాంతంగా ఉంటాయి మనుషుల కన్నా. <laughs> మనుషులు మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకో ఉంటారు. కుక్కలు అంటే తినేసి గమ్ముగా పడుకుంటాయి అనిపిస్తుంటుంది. సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు మనం ఈ హోల్స్ ఉంటాయి చూసావా, ఇవన్నీ బాగా నీట్గా ప్యాక్ చేసుకోవాలి. ఈ ఎలా ప్యాక్ చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ముందుగా ఒక రాయి పెట్టుకోవాలి. రాయి బొక్కలో ముందు నీళ్లు పోసుకోవాలి. తర్వాత మనం నిమ్ము సున్నం చూస్తున్నారు కనిపిస్తుంది కదా, ఇలాంటి నిమ్ము సున్నం మనం వేసి బొక్క చుట్టూరు ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్యాక్ చేసుకోకపోతే ఏమవుద్దంటే తడిపొడి సున్నం కొట్టామనుకోండి, ఇది అవుటర్ సైడు మనం వర్షం పడేటప్పుడు చెమ్మ కింద దిగింది అనుకోండి, సన్న హెయిర్ క్రాక్ ఉన్నా సరే చెమ్మ అనేది అవతలకు వచ్చేస్తుంది. ఆ తర్వాత సార ఉండదు కాబట్టి దాన్ని ప్యాక్ చేయాలన్నా కూడా చాలా రిస్క్. అందుకని ఈ స్పాంజి కూడా జాయింట్లు బాగా అయితే కలుపుకోవాలి. ఇలాగా చూపించినట్టు బాగా నీట్గా కలుపుకుంటే మనకి జాయింట్లు బాగుంటాయి, నీట్గా ఉంటాయి కాబట్టి చెమ్మ అయితే రాదు మ్యాక్సిమం.
చెమ్మ రాకుండా ఉంటుందా?
ఆ తర్వాత మొత్తం అయితే అన్నీ వేసేసుకోవాలి. ఇంకా పెయింట్ చూసారు మొత్తం వేసేస్తున్నారు పెయింట్.
పర్మిషన్ లేకుండా నువ్వే చెప్పేస్తున్నావు.
ఇంక వాళ్ళు వేసుకోవాలి రెండోసారి. ఇదిగో మొత్తానికైతే కిందకైతే దిగేసాం. కింద అయితే వర్క్ అయితే ఇది ఉందన్నమాట ఒక దండి. ఈ కిందకు వచ్చిన తర్వాత రిస్క్, ఎందుకంటే ఈ అడ్డలు ఇప్పేటప్పుడు నీళ్ళు పడిపోతాయి. ఎట్లా అట్లా ఇప్పేసాం, మాకు అమ్మయ్య అనుకున్నాము, దీన్ని అయితే ఇప్పేసాం అనమాట.
పెయింట్ కూడా ఈరోజు అయిపోయింది.
ఇంకపోతే మనం మనం చేయాల్సింది ఏంటంటే అవతల వెనక పక్క అయితే సర్వ్ వేయాల్సి ఉంటుంది.
మామూలుగా ఉండవు మనపోతే.
దానికి మేము చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగో ఇప్పిన సారవకాయలన్నీ ఇక్కడ పక్కన అయితే పేర్చుకున్నాం. ఇంక ఇంటి వెనక వెళ్ళాలి, ఇంటి వెనకాల అయితే సర్వ్ వేయాలి. ఇదే అనమాట. ఇక్కడ జాగ్రత్తగా వేయాలి. సందు కూడా చాలా చిన్నదిగా ఉంది, పక్కనే రేకులు కూడా ఉన్నాయి. ఏమైనా రాళ్ళు కర్రలు కానీ పడితే రేకులు పగలుతాయి, ఆ తర్వాత మాగు పగలుతాయి. అందుకని వాళ్ళు పర్మిషన్ తీసుకొని వెనకాల ఇంటికి వెళ్ళి అయితే వేస్తున్నాం. ఈ మధ్య ఇల్లు ఎవరు కట్టుకున్నా సరే స్థలం ఏం ఉండట్లేదు.
ఇబ్బంది లేకుండా.
బేస్మెంట్ సందు చూసారు ఎంత ఉందో, ఒక కాలు అంత ఉంది. ఇంకా నిలువులు నిలబెట్టుకోవాలి, అడ్డలు కట్టుకొని దానికి టైట్ చేయాలి, అప్పుడు దాకా అయితే నిలబడదు. పైన రెండు తడికలు కింద నుంచి పై దాకా పడతాయా లేదో చెక్ చేసుకోవాలి. పడకపోతే మళ్ళీ ఇబ్బంది. అందుకోసం కింద నుంచి పై దాకా రెండు తడికలు మనకి కంపల్సరీ పడేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి సారోకాయలు నేను చెప్పాను కదా, ఇలా బొక్కలో పెట్టుకుని దాన్ని నీట్గా అయితే కొట్టాల్సి ఉంటుంది, మనకి టైట్ చేయాలి. అప్పుడు సారోకాయలు వెనక్కి కానీ ముందరికి పోగవు, గాలి వచ్చినా మనుషులు ఎక్కినా.
కట్టాలి, రేపు ఎలా కట్టాలి?
లేదంటే మామూలుగా కట్టామంటే కింద పడతాం మనం. ఇంకా మా వాళ్ళు తాళ్ళు గీళ్ళు మొత్తం రెడీ చేసేస్తారు. ఇలా అయితే టైట్ చేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడే గ్రౌండ్ ఫ్లోరు దాటి ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వస్తున్నాం మనం. ఇదిగోండి గ్రౌండ్ ఫ్లోరు కిటికీలు అనమాట ఇవి.
చేశారు అయ్యా అయ్యా పడదేం కావాలి.
ఇదిగోండి ఫస్ట్ ఫ్లోర్కి అయితే కిటికీల్లోకి అయితే వచ్చాం. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది అనమాట. ఇంకా పదడులు కొయ్యి కట్టి పైన అయితే కట్టాలి. ఒక రోజులో మేము చేసిన పని ఇదనమాట. మేము టైం టు టైం చెప్తానని చెప్పాను కదా, ఇది ఒక రోజు పని. వాటర్ బట్టీలు పెట్టి సారవ కట్టడం. మీ ఇద్దరం ఉన్నామన్నమాట. ఇదిగో చర్చి కూడా గంట కూడా మోగుతుంది, నేను మ్యూట్ చేశాను అనమాట. సిక్స్ అయితే అయిపోయింది. ఇది పక్క రోజు అనమాట. గుడ్ మార్నింగ్ అందరికీ. మళ్ళీ పక్క రోజు డే టూ అనమాట ఇది. ఈ రోజు మాకు పని మామూలుగా ఉండదు, ఎందుకంటే ఈ కొరవ మనకి సారం ఏదైతే ఉందో దీన్ని పైకల్లా కట్టుకున్నాం. ఇదిగోండి పైకల్లా కట్టాం. పైకల్లా కట్టి పట్టలు కట్టి కింద మనం బిల్లలు వేసుకొని మాలు బిల్లలు గోడకేసి పని స్టార్ట్ చేసే లోపలికి పదకొండు యాభై పన్నెండు అయింది ఆల్మోస్ట్.
ఈ ఒక్క గంటలో ఈ కొసకి ఈ లైన్ మొత్తం మేము సార వేస్తున్న లైన్ మొత్తం అయితే మేము ప్లాస్టింగ్ అయితే చేసాం. మాకు మనిషికి ఏడు కచ్చాల లెక్కనైతే కిందకల్లా ఉన్నాయి. అదిగోండి ఆడకల్లా మాకు లెక్క తేలట్లేదు అనమాట. అంటే కచ్చానికి ఒకరు ఉన్నారు కానీ టైం లేదు, ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయింది. ఇదిగో పై బేల్దారు ఉన్నాడు, నేనైతే నా కచ్చం కొట్టేశాను. పై బేల్దారు పూత పని చేసుకొని వచ్చిన తర్వాత అతని కింద కూడా కొట్టేస్తే మాతో పాటు ఆయన కూడా నీట్గా అయితే కింద దిగుతాడు. నేనైతే ఇగో నా ఆయన కూడా క్లియర్ చేసేసాడు వర్క్, మొన పెడుతున్నాడు సైడు. నేనైతే మొత్తం కొట్టేసి స్పాంజీ కూడా వేసేసాను నీట్గా. ఇదిగోండి వాళ్ళు కూడా స్పాంజీలు అవన్నీ వేస్తూ ఉన్నారు. ఇదిగోండి పైన నుంచి మేము పని చేస్తున్నాం. సాయంత్రం అయ్యే మధ్యాహ్నం అయితే అయింది, భోజనం టైం అవుతుంది. ఈ కచ్చం ఉంది, కచ్చం ఇద్దరం కలిసి అయితే కొట్టేస్తే గబగబా అండ్ భోజనం టయానికి మధ్యాహ్నం నుంచి మనం కింద దిగి మొత్తం అయితే పని చేసుకోవచ్చు అనమాట నీట్గా. కానీ అప్పటికి ఆరు కచ్చాలు ఉంటుంది మధ్యాహ్నం నుంచి కూడా మనిషికి. ఇది ఇంత కలిపి ఏడు అనమాట. దీన్ని స్పాంజీలు చూసారు మేము ఎలా వేస్తున్నాం, స్పాంజీ వచ్చి దగ్గర దగ్గర వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకునేటప్పుడు మన హోల్స్ అన్ని క్లియర్ అయ్యేటట్టు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. వీలైతే చేపల కడితో చిమ్ముకోవాలి. ఇదిగోండి మొత్తం అయితే కొట్టేసాం. వాటర్ పట్టీలు అవన్నీ తర్వాత పెట్టుకుంటాం అనమాట, అంతకుముందు వీడియోలో చూపించినట్టు అనమాట. దీనికి కూడా ఇదిగోండి అట్టా భోజనం ఉంటాయి మనకి అయిపోయింది. తర్వాత కిందకి కూడా దిగాం, దాన్ని కూడా ప్లాస్టింగ్ అయితే చేస్తాం. ఎందుకంటే వీడియోలు ఇలా తీస్తున్నానంటే అసలుకి తెలుసు కదా, గ్యాప్ లేదు, అంటే నోటికి చేతికి గ్యాప్ లేదు అంటారు చూసారా తినేటప్పుడు, అలాగైపోయింది. అలాగా నేను అప్పటికి మీకు చూపించాలని ఇంటెన్షన్తో నేను వెంట వెంటనే గబగబా పని చేసుకొని దిగే టైంలో నేనైతే కవర్ చేసి మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇది గ్రౌండ్ ఫ్లోర్కి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇది కూడా మేము ఫినిషింగ్ అయితే చేసేసాం. ఇంకపోతే ఒక్క కచ్చా ఉంది. ఆయన సుబ్బన్న చూస్తే నన్ను కూడా తీరా వీడియో అంటున్నాడు. నిన్ను తీస్తే మామూలుగా ఉండదు, సెలబ్రిటీ అవుతావు నువ్వు అని చెప్పాను. గమ్ముగా అయిపోయాడు. ఇంకా అందుకని చెప్పి కింద కూడా ప్లాస్టింగ్ అయిపోయింది.
అదిగో నన్ను కొట్టేసాడు పైనుంచి కిందకి.
ఇప్పుడు అనిపించింది అమ్మయ్య ఒకరోజు ఆ నుంచి కిందకు కొట్టామా అనిపిస్తుంది నాకైతే. అది కూడా కొట్టడం మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే పెద్ద అనిపించదు, పన్నెండు నుంచి స్టార్ట్ చేసే లోపలికి కొద్దిగా ఇబ్బందిగా, అంటే ఇబ్బంది అంటే కాస్త గ్యాప్ లేకుండా అయిపోయింది వర్క్.
ఇప్పుడు మీరు అయిపోయింది, మీ పని అయిపోయిందా? వెళ్ళిపోండి, ఆటోలు లేకుండా వెళ్ళిపోండి మీరు.
ఒక్కోసారి అంతే తప్పదు. కొన్ని కొన్ని బెడ్రూమ్లో ఎక్కినప్పుడు కూడా అలాగే వర్క్ అయితే ఉంటుంది. బెడ్రూమ్లో పోత పనులు చేసేటప్పుడు కూడా ఎట్లా కాస్త అయితే అయిపోయింది. కొద్దిగా బయటికి వెళ్ళి చల్లగాలి పీల్చుకొని టాయిలెట్కి వెళ్ళి అయితే వెళ్ళేసి వద్దాం. ఇంకా వెళ్దాం, బయటికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మా వర్క్ ఇక్కడ ప్రస్తుతానికి అయితే లేదు. సున్నం ఉంది, ఆ సున్నం కాస్త కబోర్డుల కింద అయితే ఖర్చు పెట్టాలి. ఇదిగోండి స్పాంజీ నీట్గా అయితే వేస్తున్నాడు, గమనిస్తున్నారా? అంటే వర్క్ అయితే అలానే నీట్గా అయితే లేకుండా లేదు, నీట్గా అయితే వర్క్ అయితే చేసాం. ఇదే మేము చెప్పిన నేను చూపించిన బిల్డింగ్ ఇప్పుడు మేము ప్లాస్టింగ్ చేసింది, దీన్ని అయితే చేసాం అనమాట. ఇది పక్క రోజు, అంటే ఇది మూడో రోజు అనమాట. మూడో రోజు మేమేం చేసాం, జెడ్ టైప్ అయితే పట్టీలు పెట్టాం. ఆల్రెడీ దాన్ని చూపించాను కాబట్టి దాన్ని సరిగ్గా చూపించలేకపోతున్నాను ఇప్పుడు. అంటే ఇంచుమించు ఇది కూడా అలాంటిది అనమాట. ఇలా వర్క్ చేసాం ట్యాంకీ కాడి నుంచి. ఇదిగోండి బండకి పై పట్టి అలాగే కింద వాటర్ పట్టి రెండు అయితే పెట్టామన్నమాట. ఇలా పెట్టి ఈ మొనలు అవన్నీ నీట్గా పూసేసాం. ఈరోజు కాస్త ఊరటగా ఉంది, నిన్న అయితే ఎక్కువ హార్డ్ వర్క్ చేసాం కాబట్టి ఈ అందుకనే ఈరోజు అయితే మాకు కాస్త రిలీఫ్గా ఉందన్నమాట. ఈరోజు పట్టీలు ఇవన్నీ ఓకే, మీరు ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది కంపల్సరీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి మిమ్మల్ని, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటుందో. మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, అంతవరకు ఉంటాను. Thank you, thank you for full watching.